అయినా నీలాంటి వాటికి తిండి దండగ. రోజంతా అలా నిద్రపోకపోతే ఒళ్ళు వంచి కాస్త పనిచెయ్యొచ్చు కదా.
బాబూ, రెక్క అడితేగాని డొక్కాడని బతుకులు మనవి. అన్న రోజంతా కూలీ చేసి సంపాదించింది కూర్చుని తింటున్నాం. కనీసం నీ తిండికోసమైనా పనిచెయ్యు.
అమ్మా, నాది రాజయోగం. లక్ష్మీదేవి మనింటికి నడుచుకుంటూ వస్తోంది చూడు.
అంటూ లక్ష్మయ్య హాయిగా నిద్రపోతున్నాడు.
నిన్ను భరించడమిక నా వల్ల కాదు. వెళ్ళు, బయటకు వెళ్ళి కాస్త ఒళ్ళు వంచి పనిచెయ్యి. ఇక నుండి నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు. నీ తిండి నువ్వే సంపాదించుకో. వెళ్ళు.
రామయ్య అతని తమ్ముడు లక్ష్మయ్యని ఇంట్లో నుండి గెంటేశాడు. లక్ష్మయ్య చాలా బద్ధకస్తుడు. అసలు ఏ పనీ చెయ్యడు. ఎప్పుడూ తిని హాయిగా పడుకుంటాడు.
ఎందుకు బాబూ తమ్ముణ్ణి అలా పంపించేశావ్? పాపం చిన్నవాడు, ఎలా బతుకుతాడో ఏమో.
వాడంటే నాకు కోపం లేదమ్మా. కష్టపడి నాలుగు మెతుకులు సంపాదించాలంటే ఆకలి విలువ తెలియాలి. తప్పైతే మన్నించమ్మా.
లక్ష్మయ్య అలా నడుస్తూ వెళ్తున్నాడు. ఇంతలో చీకటి పడింది. అతనికి దగ్గర్లో ఒక గుడి కనిపించింది. వెళ్ళి అక్కడ నిద్రపోయాడు. అర్ధరాత్రి ఏదో అలికిడి వల్ల లక్ష్మయ్య లేచాడు. అతడి ముందు లక్ష్మీదేవి ఉంది.
ఎవరు నాయనా నువ్వు? ఇంత చీకట్లో ఇక్కడ ఎందుకున్నావు?
తల్లి, అందరూ నన్ను వదిలేశారు. నాకెవ్వరూ కూడా సహాయం చేయటం లేదు. దిక్కుతోచని స్థితిలో ఇక్కడిలా కూర్చున్నాను. అమ్మా, అన్న నన్నింట్లో నుంచి గెంటేశారు.
అయ్యో పాపం, చూడ్డానికి అమాయకుడ్లాగా ఉన్నావు. నేను నీకు సహాయం చేస్తాను. నీకేం పని వచ్చు?
నాకు వ్యవసాయం చేయడం తెలుసు.
అయితే నీకు వ్యవసాయం చేస్తే లాభం కలుగుతుంది, సరేనా?
లక్ష్మయ్యకి ఆ మాట చెప్పి అమ్మవారు అక్కడి నుండి వెళ్ళిపోయారు.
నాకసలు భూమి లేదు. నేను వ్యవసాయం చేయడమేంటి? అందులో లాభం పొందడమేంటి?
అనుకుంటూ లక్ష్మయ్య అక్కడే మళ్లీ నిద్రపోయాడు. తల్లి అన్నయ్య లక్ష్మయ్యని వెతుక్కుంటూ మరుసటి రోజు గుడి దగ్గరికి వచ్చారు.
తమ్ముడు, పద, మనం ఇంటికి వెళదాం. నిన్న రాత్రి పక్క ఊరి జమీందారు గారొచ్చారు. ధర్మప్రభువులు మనిద్దరికీ 2 ఎకరాల భూమి దానం చేశారు. ఈ ఊరి చివరనే ఉందంట. వెళ్ళి వ్యవసాయం చేసుకుందాం.
ఓ, ఇదంతా అమ్మవారి మహిమే.
ఇక నుండి మనకు ఎలాంటి కష్టాలు లేవు. మీరిద్దరూ చెరొక ఎకరం భూమి తీసుకుని మంచిగా వ్యవసాయం చేసి సుఖంగా ఉండండి.
అన్నదమ్ములిద్దరూ చాలా సంతోషించి పొలం దగ్గరికి వెళ్లారు.
అన్నయ్యా, నేనీ చెట్టు ఉన్న భూమి తీసుకుంటాను.
లక్ష్మయ్య తెలివిగా ఆలోచించి ఒక్క చెట్టు, కొన్ని రాళ్లు ఉన్న పొలాన్ని తీసుకున్నాడు. అన్నకి మాత్రం చాలా చెట్లు ఉన్న పొలాన్ని ఇచ్చాడు. అయినా రామయ్య సరే అని అంగీకరించి ఓ వారం రోజులు కష్టపడి పొలమంతా సాగు చేయడానికి సిద్ధం చేశాడు. లక్ష్మయ్య మాత్రం ఉన్న ఒక్క చెట్టును కూడా తీయకుండా బద్ధకంగా ఉన్నాడు.
అరే, మా అన్న భూమి ఎంత బాగా చేశాడు. అన్నా, నాకీ పొలం కావాలి.
దయచేసి ఒక్కసారి నాకీ చిన్న అవకాశమివ్వు.
సరే తమ్ముడు, నువ్వు ఈ భూమి తీసుకో. ఆ ఒక్క చెట్టే కదా, నేను దాన్ని నరికి పొలాన్ని సాగు చేయడానికి సిద్ధం చేస్తాను.
రామయ్య గొడ్డలితో చెట్టుని ఒక్క దెబ్బ వేశాడు. అంతే, అది కిందపడి దాని మధ్యలో ఉన్న బంగారు నాణేలు బయటపడ్డాయి.
ఇది నా పొలంలో దొరికింది కదా, కాబట్టి బంగారం నాది.
నువ్వు భలేవాడివి తమ్ముడు. ఇది నీ పొలం ఎందుకవుతుంది? ఇది నాది. నువ్వే కదా ఇది వద్దని చెప్పావు. అందుకే కదా నేను తీసుకుని ఆ చెట్లు నరికేశాను.
అరే, ఒక్క చెట్టును నరికి ఉంటే ఎంత బంగారం వచ్చేది, హాయిగా ఉండేవాణ్ణి. ఇప్పుడు అనవసరంగా కష్టపడి వ్యవసాయం చెయ్యాలి
అని తిట్టుకుంటూ వెళ్ళిపోయాడు. రామయ్య ఆ చెట్టును తొలగించి రాళ్లూ రప్పలు అన్నీ తీసేసి పొలం చుట్టూ కాలువలు తొవ్వాడు. అన్న పొలాన్ని చూసి లక్ష్మయ్య ఆశ్చర్యపోయాడు. వెంటనే అన్న దగ్గరికి వెళ్ళి,
అన్నా, నాకు వ్యవసాయం చేయడంలో నీలాగా ఎక్కువ అనుభవం లేదు కదా. ఈ భూమిలో నేను విత్తనాలు వేస్తాను. నువ్వా పొలం తీసుకో. నాకోసం ఈ చిన్న సహాయం చెయ్యన్నా, ఇంకేమీ అడగను నిన్ను.
రామయ్యకి తమ్ముని చూస్తే జాలి అనిపించింది. ఇంకొక అవకాశం ఇవ్వాలనిపించి వెళ్ళి పక్క పొలంలో నాగలి కట్టి దున్నుతున్నాడు. అప్పుడే నాగలికి ఏదో అడ్డు తగిలినట్టు అనిపించింది. వెంటనే అక్కడ తొవ్వి చూశాడు. బంగారు బిందెలున్నాయి. లక్ష్మయ్య మళ్లీ పరిగెత్తుకుంటూ వచ్చాడు.
అన్నా, ఇది నా భూమి, ఇవి నావే కదా.
నువ్వు చాలా సరదాగా మాట్లాడతావు తమ్ముడు. నేను నాగలిపట్టి దున్నితే అవి బయటపడ్డాయి కాబట్టి అవి నావే.
లక్ష్మయ్య తనకి రావాల్సిన బంగారమంతా అన్న తీసుకున్నాడని బాధతో గుడికి వెళ్ళాడు. రాత్రయింది. అక్కడే నిద్రపోయాడు. అర్ధరాత్రి అమ్మవారు మళ్లీ వచ్చారు.
నీకు ఎన్ని అవకాశాలిచ్చినా నువ్వు వేటినీ ఉపయోగించుకోలేవు. భూమిచ్చాను, బంగారమిచ్చాను. నీలాంటి వాడిని ఎవ్వరూ మార్చలేరు. ఒక చిన్న చీమ దానికంటే 10 రెట్లు బరువున్న పదార్థాన్ని మోసుకొని వెళుతుంది. ఆ చీమకు ఉన్న బుర్ర కూడా నీకు లేదు. నీలాంటి వాడిని ఎవ్వరూ మార్చలేరు. నీ చుట్టూ ఉన్న వాటిని చూడు. చిన్న చిన్న పక్షులు, జంతువులు ఎలా కష్టపడుతున్నాయో. మనిషిలా పుట్టి పనిచేయడానికి బద్ధకం నీకు.
అంటూ అమ్మవారు అక్కడి నుండి వెళ్ళిపోయింది. లక్ష్మయ్యకి చాలా బాధనిపించింది. తనపైన తనకే సిగ్గనిపించింది. ఇక నుండి బద్ధకం వదిలి కష్టపడి పనిచెయ్యాలని నిర్ణయించుకున్నాడు. తిరిగి తన పొలానికి వెళ్లి రాత్రనకా పగలనకా కష్టపడి పనిచేశాడు. అన్నకంటే 10 బస్తాల ధాన్యం ఎక్కువగానే పండించాడు.
తమ్ముడు, నీలో ఈ మార్పు కోసమే నిన్ను ఇంట్లో నుండి పంపించాను. బంగారమిస్తే నువ్విక పని చెయ్యవని ఆ బంగారం నీకివ్వలేదు. తీసుకో, ఈ బంగారమంతా నీదే.
వద్దన్నయ్యా, ఇవి నేనెంచుకున్న పొలంలో ఉన్నప్పటికీ నేను కష్టపడి తీసినవి కావు. ఎవరు కష్టపడితే వారే ఆ ఫలితాన్ని అనుభవించాలి. మీరు కష్టపడి తీసిన బంగారం మీకే అన్నయ్యా, నాకొద్దు.
ఇద్దరూ సమానంగా పంచుకోండి. అది మీ ఇద్దరికీ రావాలని ఏ దేవత వరమిచ్చిందో.
అప్పటినుండి ఇద్దరు అన్నదమ్ములు కలిసి వ్యవసాయం చేసి మంచి లాభాలు పొందారు.